T twenty world cup అయిపోయింది. ఇండియా గెలిచిందని ఆనందపడే లోపే మనకిష్టమైన గ్రేట్ ప్లేయర్స్, మన చైల్డ్హుడ్ హీరోస్ రిటైర్ అవుతున్నారని చాలా బాధ అవుతుంది పిల్లగా.
అవునే పిల్ల, ఇక మన చైల్డ్హుడ్ హీరోస్ టీ ట్వంటీస్లో చూడలేమని బాధగా ఉన్నా వాళ్ళు అచీవ్ చేసింది అంత ఇంత కాదు. సో వాళ్ళు ఇప్పటికీ టీ ట్వంటీ క్రికెట్కి ఏం చేసిర్రో, వాళ్ళు ఎందుకు తోపో మన వ్యూవర్స్కి నీ మాటలు ఒకసారి చెప్పు పిల్ల.
తప్పకుండా చెప్తా పిల్లగా. రిటైర్మెంట్ తర్వాత మనం ఎంత బాధపడుతున్నామో మనలాగా మన వ్యూవర్స్ కూడా అంతే బాధగా ఉంది. సో ఈ వీడియోలో టీ ట్వంటీ వరల్డ్ కప్ తర్వాత రిటైర్ అయిన ఏడుగురు తోపు ఆటగాళ్ళ గురించి చెప్తా, వాళ్ళ అచీవ్మెంట్స్, వాళ్ళ రిమార్కబుల్ కెరియర్ గురించి చెప్తా. మన వ్యూవర్స్తో పాటు నువ్వు కూడా వీడియో ఎండ్ వరకు చూడు. Number seven, Shakibul Hasan. Bangladesh క్రికెట్లో తోపు ఆటగాళ్ళలో కూడా మన షకీబుల్ హసన్ టూ థౌజండ్ సెవెన్ నుండి ట్వంటీ ట్వంటీ ఫోర్ వరకు ప్రతి వరల్డ్ కప్లో ఫీచర్ అయ్యిండు. ఆడిన nine I C C T twenty world కప్స్లో ఒక్క కప్ కూడా గెలవకున్నా అతను బంగ్లాదేశ్ ప్రొవైడ్ చేసిన గ్రేటెస్ట్ ప్లేయర్స్లో ఒకడు. షకీబ్ టీ ట్వంటీస్లో టూ థౌజండ్ సెవెన్లో డెబ్యూ చేసిండు. ఇప్పటి వరకు one twenty nine T twenty matches ఆడితే two thousand five hundred fifty one runs కొట్టిండు. Twenty three point one nine average ఉంది. One twenty one strike rate ఉంది. బౌలింగ్లో వన్ ట్వంటీ నైన్ గేమ్స్లో వన్ ఫార్టీ నైన్ వికెట్స్ తీసిండు. ఫైవ్ ఫర్ ట్వంటీ బెస్ట్ ఉంది. ఎకనామిక్ కూడా just four point four six ఉంది. టీ ట్వంటీ క్రికెట్లో ఆల్రౌండర్స్ ఎంత ఇంపార్టెంటో షకీబ్ని చూస్తే అర్థమవుతుంది. మిడిల్ ఆర్డర్లో బ్యాటింగ్ చేస్తూ టీంకి కావాల్సినప్పుడు వికెట్స్ ఇస్తూ బంగ్లాదేశ్ టీంని తన షోల్డర్స్ పైన నడిపించి ఇప్పుడు twenty twenty four world cup తర్వాత రిటైర్మెంట్ ఇచ్చేశాడు. Number six, Trent Boult. World క్రికెట్లోనే గ్రేటెస్ట్ లెఫ్ట్ ఆర్మ్ పేసర్ బౌలర్స్లో టాప్ పొజిషన్లో ఉంటాడు బోల్ట్. న్యూజిలాండ్ క్రికెట్కి తన సేవలు అందించి ఈసారి వరల్డ్ కప్లో సూపర్ ఎయిట్స్కి వెళ్లకుండా నాకౌట్ అయినాక రిటైర్మెంట్ ఇచ్చేశాడు. బోల్ట్ టూ థౌజండ్ లెవెన్లో అన్ని ఫార్మాట్స్లో డెబ్యూ చేసిండు. అన్ని ఫార్మాట్స్లో ఐసీసీ వరల్డ్ కప్ ఫైనల్స్ ఆడిన ఘనత ట్రెంట్ బోల్ట్ది. ఇప్పటికీ సిక్స్టీ వన్ టీ ట్వంటీస్ ఆడిన ట్రెంట్ ఎయిటీ త్రీ వికెట్స్ తీసిండు. Seven point six eight economy ఉంది. బెస్ట్ ఫోర్ ఫర్ థర్టీన్ ఉంది. అతను పవర్ ప్లేలో ఫస్ట్ ఓవర్ వేసిండంటే అపోజిషన్ బ్యాటర్స్లో భయం పుడుతుంది. కాబట్టి అట్లాంటి గ్రేట్ న్యూ బాల్ బౌలర్ని ఇక మనం టీ ట్వంటీస్లో చూడలేమంటే బాధగా ఉంది. Number five, Quinton de Kock. De Kock భయం లేకుండా ఆడే బ్యాటింగ్ అండ్ వికెట్స్ వెనకాల లైటింగ్ స్పీడ్తో వికెట్ కీపింగ్ అతన్ని గ్రేట్ ప్లేయర్ని చేసింది. ఏజ్ జస్ట్ థర్టీ వన్నే ఉన్నా కానీ ఇప్పటికే ఓడిఐస్ అండ్ టెస్ట్ల నుండి రిటైర్ అయ్యిండు. ఇక twenty twenty four T twenty world కప్లో ఫైనల్స్లో ఇండియా మీద ఓడిపోయినాక డికాక్ టీ ట్వంటీస్ కూడా రిటైర్మెంట్ ఇచ్చిండు. డికాక్ టాప్ ఆర్డర్లో ఆడే గ్రేట్ షాట్స్ అంటే ఎవరికైనా ఇష్టంగానే ఉంటాయి. ఐపీఎల్లో ముంబై ఇండియన్స్ అండ్ ఆర్సీబీ లాంటి గ్రేట్ ఫ్యాన్ బేస్ ఉన్న టీంకి ఆడడం వల్ల డికాక్ మనకి ఇంకా దగ్గరయ్యిండు. డికాక్ ఇప్పటికీ నైంటీ టూ టీ ట్వంటీస్ ఆడితే two thousand five hundred eighty four runs కొట్టిండు. Thirty one average and one forty plus strike రేట్తో bowlers నుతికారేసిండు. కానీ డికాక్ గ్రేట్ ఎండింగ్ని డిజర్వ్ చేసిండు. బట్ అన్ఫార్చునేట్గా ఫైనల్స్లో గ్రేట్ ఇన్నింగ్స్ ఆడినా కానీ గెలవలేకపోయిండు.
Number four David Miller. David Miller South African greatest finisher. బౌండరీని clear చేయడంలో ఇతన్ని మించిన ఆటగాడు లేడు. కానీ టీ ట్వంటీ వరల్డ్ కప్ ఫైనల్స్లో ఇండియా మీద లాస్ట్ ఓవర్లో తన సిక్స్ హిట్టింగ్ ఎబిలిటీతో గెలిపిస్తాడనుకునే లోపే సూర్యకుమార్ యాదవ్ స్పెక్టాక్యులర్ క్యాచ్తో తన ఇంటర్నేషనల్ కెరియర్లో లాస్ట్ టీ ట్వంటీ మ్యాచ్ ఆడిండు. David Miller two thousand thirteen నుండి సౌత్ ఆఫ్రికాకి రెగ్యులర్ ప్లేయర్ అయ్యిండు. ఎన్నో గ్రేట్ ఫినిషెస్ చేసిండు. ఐపీఎల్లో అతను పంజాబ్ అండ్ గుజరాత్కి ఎలాంటి తోపు ఇన్నింగ్స్లు ఆడిండో మనం చూసినాం. మిల్లర్ ఇప్పటి వరకు one twenty five T twenties ఆడితే two thousand four hundred and thirty seven runs కొట్టిండు. One nought six best score ఉంది. One forty plus strike rate maintain చేసిండు. కానీ ఇప్పుడు రిటైర్ అయ్యిండు మన మిల్లర్. Number three Ravindra Jadeja. ఇండియాకి ఆల్ ఫార్మాట్ గ్రేట్ ఆల్రౌండర్ మన జడ్డు. ఇక ఇండియా వరల్డ్ కప్ గెలిచినాక జడ్డు టీ ట్వంటీస్ నుండి రిటైర్ అయ్యిండు. అతను ఇన్స్టాగ్రామ్లో ఇలా రాసిండు, టూ థౌజండ్ నైన్లో జడ్డు టీ ట్వంటీస్లో లంక పైన డెబ్యూ చేసిండు. ఇప్పటికే సెవెంటీ ఫోర్ మ్యాచెస్ ఆడిన జడ్డు ఫైవ్ ఫిఫ్టీన్ రన్స్ కొట్టిండు. వన్ ట్వంటీ ఫోర్ స్ట్రైక్ రేట్తో ఆడిండు అండ్ ఫిఫ్టీ ఫోర్ వికెట్స్ కూడా తీసిండు. ఇండియాకి డెత్లో చాలా యూస్ఫుల్ క్రూషియల్ నాక్స్ ఆడిండు. జడేజా అయితే ఆడినంతకాలం తన బ్యాటింగ్, బౌలింగ్ అండ్ ఫీల్డింగ్తో మనకు కావాల్సిన అనుభవాలను ఇచ్చిండు అండ్ ఇండియాకి వరల్డ్ కప్ ఇచ్చి రిటైర్ అయ్యిండు. నెంబర్ టూ రోహిత్ శర్మ. ఇండియాకి ఐసీసీ ట్రోఫీస్ లేక పదమూడేళ్ళు అవుతుంది. ఒక ఐసీసీ ట్రోఫీ కోసం ఎందరో కష్టపడుతుంటే ఎట్టకేలకు Rohit Sharma I C C twenty twenty four T twenty World Cup గెలిచిండు. ట్వంటీ ట్వంటీ త్రీలో ఆస్ట్రేలియా మీద ఓడిఐ వరల్డ్ కప్ ఓడిపోయినాక టీ ట్వంటీ వరల్డ్ కప్ గెలిచి ఇండియాకి ఎన్నో ఏళ్లుగా చూస్తున్న టీ ట్వంటీ వరల్డ్ కప్ని ఇచ్చిండు. Twenty twenty four T twenty World కప్లో ఎన్నో క్రూషియల్ నాక్స్ ఆడిండు అండ్ హిట్ మ్యాన్ ఇండియాకి కావాల్సిన కప్ ఇచ్చి టీ ట్వంటీ ఫార్మాట్ నుండి రిటైర్ అయ్యిండు. Rohit Sharma two thousand seven నుండి ట్వంటీ ట్వంటీ ఫోర్ వరకు అన్ని టీ ట్వంటీ వరల్డ్ కప్స్లో ఆడిండు. ఆడిన నైన్ టీ ట్వంటీ వరల్డ్ కప్స్లో two thousand seven and twenty twenty four రెండు కప్స్ గెలిచిండు. రోహిత్కి టీ ట్వంటీస్లో ఎన్నో రికార్డ్స్ ఉన్నాయి. ఆడిన వన్ ఫిఫ్టీ నైన్ టీ twenty గేమ్స్లో four thousand two hundred thirty one runs కొట్టిండు. అందులో ఫైవ్ హండ్రెడ్స్ ఉన్నాయి. One twenty one best score ఉంది. థర్టీ టూ యావరేజ్ ఉంది. వన్ ఫార్టీ స్ట్రైక్ రేట్ ఉంది. కానీ రోహిత్ శర్మ రిటైర్ అవ్వడం నాకైతే చాలా బాధగా ఉంది.
అవును పిల్ల, నేనైతే రోహిత్ శర్మ రిటైర్ అవుతున్నాడు అన్నప్పుడు ఆటోమేటిక్గా ఏడ్చిన. చాలా బాధగా ఉంది ఇప్పటికి కూడా. కానీ ఎప్పటికైనా రిటైర్ అవ్వాలి. కప్పిచ్చి రిటైర్ అయ్యారు, అదే హ్యాపీ. వ్యూవర్స్, నేనే కాక మీరు బాధపడే ఉంటారు కదా, మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారో కమెంట్ చేయండి.
Number one Virat Kohli. Virat Kohli తన ఎంటైర్ కెరియర్లో కెప్టెన్గా, ప్లేయర్గా ఎన్నో అచీవ్మెంట్స్ చేసిండు. విరాట్ కోహ్లీ ఇప్పటివరకు six T twenty World Cups ఆడిండు. ఆడిన తన లాస్ట్ వరల్డ్ కప్లో కప్ కొట్టిండు. కొట్టినాక వెంటనే పోస్ట్ మ్యాచ్ ప్రజెంటేషన్లో రిటైర్మెంట్ ఇస్తున్నట్టు ప్రకటించిండు. విరాట్ కోహ్లీ ఈ వరల్డ్ కప్ అంతా ఫెయిల్ అయినా ఫైనల్స్లో సెవెంటీ సిక్స్ రన్స్ కొట్టి కప్ గెలిచిండు. మ్యాన్ ఆఫ్ the match అయ్యిండు. విరాట్ కోహ్లీ ఆడిన గ్రేట్ ఇన్నింగ్స్ చరిత్రలో నిలిచిపోతాయి. విరాట్ ఆడిన one twenty five T twenty గేమ్స్లో four thousand one hundred eighty eight runs కొట్టిండు. ఫార్టీ ఎయిట్ యావరేజ్ మెయింటైన్ చేసిండు. ఒక వంద కూడా కొట్టిండు. One thirty seven strike rate ఉంది. వరల్డ్ కప్ గెలిచి రిటైర్ అయ్యిండు. మనకి హ్యాపీనెస్ అండ్ బాధ రెండు ఇచ్చిండు. విరాట్ రిటైర్మెంట్ అయినప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారో కమెంట్ చేయండి.
హే పిల్ల, వీళ్ళేగాక ఇంకా చాలా మంది గ్రేట్ ప్లేయర్స్ రిటైర్ అవబోతున్నారు, అయ్యారు కూడా. వాళ్ళు ఎవరో మన వ్యూవర్స్ కామెంట్ చేస్తారు. సో వ్యూవర్స్ కామెంట్ చేయండి.
సో వ్యూవర్స్, ఇంకా ఎవరైనా ప్లేయర్స్ ఉంటే కమెంట్ చేయండి. అండ్ ఈ వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి.